ఈ పూరి బటూరా లాగా వంగిందండి. చోలే బటూరా అంటాం కదా, ఆ బటూరా వంగింది చూడండి. ఇది ఒక్కటనే కాదు, ప్రతి పూరి ఇదే విధంగా వంగుతాయి. కొంతసేపు ఇట్నే పట్టుకుంటే ఆయిల్ అంతా ఒడిచిపోద్దండి. ఒడిచిపోయాక స్ట్రైనర్లో పెడితే అక్కడ కూడా ఒడిచిపోతుంది ఆయిల్ అంతా. ఇంకో ఇది ఎట్లా పొంగుతున్నాయి చూడండి. అన్నీ అదే విధంగా కాల్చుకొని చూడండి ఎంత పెద్దగా ఎంత.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఒక మంచి బ్రేక్ఫాస్ట్, టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం పదండి.
మనం ఇప్పుడు ఆలు మటర్ మసాలా విత్ పూరి చేసుకుందాము. దానికోసము ఒక పావు కిలో ఆలుగడ్డలు తీసుకోవాలి. అదేవిధంగా ఒక పావు కిలో టమాటాలు కూడా తీసుకోవాలి. మంచిగా ఎర్రగా పండిన టమాటాలు, ఇట్లాంటి దేశీ టమాటాలు తీసుకోవాలండి. బెంగళూరు టమాటాలు తీసుకోవద్దు. టమాటాలు ఆలుగడ్డలు రెండు కుక్కర్లో వేసుకొని బాగా నీట్గా 2-3 సార్లు ఆలుగడ్డలను బాగా రుద్దుకుంటూ కడుక్కోవాలండి. ఎందుకంటే దానిపైన అంతా మన్ను ఉంటుంది ఆలుగడ్డల మీద. బాగా నీట్గా కడుక్కొని, టమాటాలకేమో అంతా మందు కొడతారు. మనం షాప్ నుంచి తెచ్చుకోగానే ఫస్ట్ ఉప్పు నీళ్ళలో కొంతసేపు ఒక 10 నిమిషాలు నానబెట్టేసి నీట్గా తూడ్చుకొని ఇట్లాంటి డబ్బాలో పెట్టుకోవాలండి. మళ్ళీ యూజ్ చేసుకుంటప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కొని యూజ్ చేసుకోవాలి. కుక్కర్లో కొన్ని నీళ్ళు పోస్తున్నా ఉడకడానికి. ఆలుగడ్డలు చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఇట్లా 4 ముక్కలుగా చేసి కుక్కర్లో వేస్తున్నా, లేకుంటే ఉడకవు అవి. చాలా పెద్దగా ఉన్నాయి ఈసారి ఆలుగడ్డలు. టమాటాలు అయితే యాజ్ టీజ్గా అట్నే వేసేసుకోవాలి కుక్కర్లో. కుక్కర్కి గ్యాస్ కట్ పెట్టేసి కుక్కర్ మూత పెట్టేస్తున్నా. కుక్కర్ని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసి 2 విజిల్స్ రాగానే స్టవ్ బంద్ చేస్తా. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు తీసుకున్నాను. పచ్చి బఠానీ ఇప్పుడు సీజన్ కదండి, చాలా వస్తుంది పచ్చి బఠానీ. అది తీసుకొచ్చుకొని ఒలుచుకొని గింజలు తీసి ఇట్లా డబ్బాలో పోసి పెట్టుకుంటా. అది మన ఇష్టం, ఎంత అయినా వేసుకోవచ్చు. నేను 2 గుప్పిళ్ళు వేసిన. కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి.
తీసుకున్న పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి వాటిని అడ్డంగా 2 ముక్కలుగా చీల్చి పెట్టుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కారం చాలా ఎక్కువ ఉన్నాయండి, అందుకే నేను 4 తీసుకున్నా. మీకు టేస్ట్ సరిపడా తీసుకోండి మీరు. కరివేపాకు కూడా సుంచి పెట్టుకోవాలి, దాని ఫ్లేవర్ బయటకు వస్తుంది.
కుక్కరు 2 విజిల్స్ వచ్చేసినాయండి. స్టవ్ బంద్ చేస్తున్నా. కుక్కర్ కొంచెం కూల్ అయ్యి గ్యాస్ రిలీజ్ అవ్వగానే కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నాను. ఉడికిన ఆలుగడ్డ టమాటాలను తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. టమాటాలు ఈ విధంగా ఉడకబెడితే కూర చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా చేసుకొని చూడండి. టమాటాలు ఇట్లా ఉడికితే చాలా టేస్ట్ ఉంటుంది. దానిపైన పొట్టు అంతా తీసేసుకోవాలి. టమాటాలు ఉడకగానే దానిపైన పొట్టు ఈజీగా వస్తుంది, చేతితో ఇట్లా లాగుతూ వచ్చేస్తుంది. చూడండి, ఆ పొట్టు అంతా తీసేసిన అంత పొట్టు వచ్చింది, అది పారేస్తున్నా. అట్లా పొట్టు ఉడకబెట్టి పొట్టు తీసి వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి కూర, టమాటా కూర.
ఆలుగడ్డలు కూడా పొట్టు తీస్తున్నాను కానీ చాలా కాలుతున్నాయి, బాగా
కాలుతుంది బాగా. ఆలుగడ్డలు చల్లారిలోగా టమాటాలన్నా కట్ చేస్తాను. దానిపైన ముచ్చుకుంటుంది కదా, ఆ ముచ్చుకలు తీసేసుకొని కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, అవి ఎట్లాగో మెత్తగా ఉడికిపోయినాయి. ఊరికే చేతితో ఇట్లా అంటేనే నలిగిపోతాయి. చూడండి, కత్తితోని ఇట్లా ఉత్తి ఇట్లా అంటేనే మెత్తగా స్మాష్ అయిపోతున్నాయి, మిక్సీలో వేసినట్టు స్మాష్ అయినాయి చూడండి. కానీ ఇట్లా వండుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆలుగడ్డలను మొత్తం పీల్ తీసేస్తున్నా. కొంచెం చల్లారిని అయినా కూడా కాలుతున్నాయి, బాగా కాలుతున్నాయి, వేడి బాగుంది.
అయినా ఏదో విధంగా తీసేస్తున్నాను. తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ చేయాలని
స్టవ్ వెలిగించుకొని
కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 4 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి కాగింది. 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి మంచిగా. ఆవాలు చిటపట్లాడగానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కసూరి మేతి,
కరివేపాకు
వేసుకొని వేయించుకోవాలి మంచిగా. ఇప్పుడు పచ్చి బఠానీ మనం తీసి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. కొంచెం మంట సిమ్ చేసుకొని లో ఫ్లేమ్ వేసుకోవాలి, వేయించుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలన్నిటిని ఉడికిపోయిన ఆలుగడ్డలను కొంచెం స్పూన్తో ఇట్లా అంటే స్మాష్ అయిపోతాయి. మరీ మెత్తగా కాకుండా మరీ ముక్కలు ముక్కలు కాకుండా కొంచెం మనం పూరికి ఈజీగా తినడానికి ఉంటుంది కదా మెత్తగా అయితే, అట్లా కొంచెం స్మాష్ చేసుకోవాలి.
మరీ గట్టి ముక్కలు ఉంటే తినబుద్ధి కాదు. బఠానీలు వేగినాయి. ఇందులో ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి, చిన్న టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి మంచిగా. స్మాష్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి మంచి అంతా కలిసేట్టుగా.
స్మాష్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా మొత్తం వేసేసుకోవాలి అన్నీ. కొన్ని ఆలుగడ్డలను స్మాష్ చేసుకొని కొన్ని ఆలుగడ్డలు ఏమో ముక్కలుగా ఉంచుకుంటే గ్రేవీ థిక్గా వచ్చి కూర చాలా టేస్ట్ ఉంటుందండి. ఆలుగడ్డ, పచ్చి బఠానీ, టమాటా అన్నీ బాగా కలిసేట్టు కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలండి. ఒక ముప్పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా, సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అంతా మొత్తం ఉప్పు కారం అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోయాలండి. ఆ వాటర్ పోసే క్లిప్పు మిస్ అయింది. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మంచిగా గ్రీను, రెడ్, ఎల్లో ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇది ఆల్రెడీ అన్నీ ఉడికినాయి కాబట్టి ఇంకా పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకా కూర ఉడకబడితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఒక చిన్న టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి, నేను చేసుకున్నదే ఇంట్లో. మ్యాక్సిమం మనకు వీలైనంత వరకు మనం చేసుకోవాలండి ఇంట్లో, ఏం కొనుక్కోకూడదు. వాళ్ళు ఏం చేస్తారో ఏం కలుపుతారో తెలియదు. ఈ విధంగా నెయ్యి అంతా పైకి వస్తే ఇంకా కూర అయిపోయినట్టే.
దీంట్లో ఇప్పుడు ఒక హ్యాండ్ఫుల్ మన ఇష్టం వచ్చినంత కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, దీనికి లెక్క అంటే ఏముండదు. ఇంకా అయిపోయిందండి కూర, దించేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పూరీలు చేసుకుందాము. గోధుమ పిండి తడిపి ముద్దలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని ఒక్కొక్క ముద్ద కొంచెం ఆయిల్ రాస్తున్నా. ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసి పూరీలు లాటించుకోవడానికి ఈజీ అవుతుంది మనకు. నేను పిండేసి లాటించను, చాలామంది పిండేసి లాటిస్తారు. అట్లా చేస్తే నూనె అంతా పాడైపోద్దండి. అందుకోసమే నేను ఆయిల్ పెట్టుకొని లాటిస్తా. ఒక్క చుక్క అంతే, ఎక్కువ పెట్టకూడదు. ఒక్క చుక్క ఆయిల్ పెట్టేసి లాటిసి చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి. అదే పిండేస్తే నూనెలో పిండి అంతా పడి నూనె అంతా పాడైపోతుంది. నా పూరీలు పెద్ద పెద్దగా ఉంటాయి చూడండి, చాలా పెద్ద పూరీలు చేస్తాను నేను. చాలా పెద్దగా ఉంటాయండి. రెండు తినే దగ్గర ఒకటి తింటే సరిపోతుంది. ఊరికి ఎంతసేపు అని పొయ్యి దగ్గర ఉంటామండి. తొందర తొందర చేసుకొని కిచెన్ నుంచి బయటకు వచ్చేసేయాలి. చూడండి ఎంత పెద్దగా ఉంది, చిన్న సైజు చపాతీ అంత ఉంది. మనం పుల్కాలు చేస్తాం కదా, పుల్కాల కన్నా కూడా పెద్దగా ఉంది చూడండి. చూడండి ఎంత పెద్దగా ఎంత రౌండ్గా ఉంది. నేను ఎప్పుడు పూరీలు ఇట్నే చేస్తాను అండి, పెద్ద సైజు ఉంటాయి. ఈవెన్ చపాతీలు కూడా నావి పెద్ద పెద్దగా ఉంటాయి, మీరు వీడియోలో చూసి ఉంటారు. పూరీలు అన్నీ చేసేసిన, ఆయిల్ కూడా కాగింది. ఆయిల్లో ఒక పూరి వేస్తున్నాను. వేసి స్పూన్తో ఇట్లా కొత్తినట్టు అంటే పొంగుతాయి చూడండి ఎంత బాగా పొంగింది, ఫుల్ పొంగిపోయింది పూరి. నా పూరీలన్నీ ఇట్లనే పొంగుతాయండి. ఈ పూరి బటూరా లాగా పొంగిందండి, చోలే బటూరా అంటాం కదా, ఆ బటూరా కూడా ఇట్లనే పొంగుతుంది. దానిలాగా పొంగింది చూడండి. ఏమీ లేదు, ఉట్టి గోధుమ పిండి వాటర్ వేసి కలిపినా ఎంత బాగా పొంగింది చూడండి. ఇది ఒక్కటనే కాదు, ప్రతి పూరి ఇదే విధంగా పొంగుతాయి. కొంతసేపు ఇట్నే పట్టుకుంటే ఆయిల్ అంతా ఒడిచిపోద్దండి. ఒడిచిపోయాక స్ట్రైనర్లో పెడితే అక్కడ కూడా ఒడిచిపోతుంది ఆయిల్ అంతా. ఇంకో పూరి కూడా వేసి తీస్తున్నాను. ఇట్నే మిగతా పూరీలు అన్నీ ఇదే ఎట్లా పొంగుతున్నాయి చూడండి. అన్నీ అదే విధంగా కాల్చుకొని చూడండి ఎంత పెద్దగా, ఎంత మంచి కలర్, బ్యూటిఫుల్ కలరు, ఎంత బాగా పొంగుతున్నాయి, ఎంత బాగుంది చూడండి. ప్రతి పూరి పొంగుతుంది చూడండి, పొంగని పూరి అంటూ లేదు. మనం పిండి తడిపేప్పుడే కొంచెం గట్టిగా తడుపుకోవాలండి, అసలు ఆయిల్ కూడా పట్టదు, పూరి ఆయిల్ గుంజదు. ఎందుకంటే గట్టిగా తడుపుతాం కదా పిండి, మెత్తగా తడిపినాం అనుకోండి విపరీతమైన ఆయిల్ లాగుతుంది, అసలు తినబుద్ధి కాదు. మొత్తం ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది పూరి తింటుంటే. నా పూరికి అస్సలు ఆయిల్ పట్టదు. పూరి పొంగకుంటే కూడా ఆయిల్ పడుతుంది, పొంగితే ఆయిల్ పట్టదు. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయి, ఎంత బాగున్నాయి. ఇంక లాస్ట్ పూరి అండి. పూరీలు చేయడం అయిపోయింది, అన్నీ బేసన్లో పెట్టేసిన. బ్రేక్ఫాస్ట్ ఇచ్చిన తినమని బ్రేక్ఫాస్ట్ టేస్ట్ చూస్తున్నారు. మా ఇంట్లో పూరీలు అంటే అందరికి ఇష్టం అండి. అందులో ఈ ఆలుగడ్డ పచ్చి బఠానీ వేసి వండితే ఇంకా ఇష్టంగా తింటారు.
పూరి విత్ ఆలుగడ్డ కుర్మా.
ఇప్పుడు పచ్చి బఠానీ వచ్చే సీజన్ కదండి, నేనైతే పచ్చి బఠానీ అస్సలు మిస్ కానండి.
బాగుంది, ఆయిల్ లేకుండా, ఏం ఆయిల్ లేదు పూరికి.
పూరికి ఆయిల్ పట్టకుండానే చేస్తాను మరి నేను.
కూర కూడా బాగుంది.
పచ్చి బఠానీ వేసి చేస్తే చాలా బాగుంటుంది కూర, ఆలుగడ్డ కూర, ఆలు టమాటా పచ్చి బఠానీ.
మీరు కూడా సేమ్ ఇదే విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video చూసినందుకు thank you అండి.